ఇక్కడ కనిపిస్తుంది చూసిరా, దీన్నే బ్లాక్ బాస్టన్ అని చెప్పేసి పిలుస్తారనమాట. ఇది కోటలోనే ఉన్నటువంటి నల్ల బుర్జ్ అనమాట. ఈ కోట ఎక్కడ ఉంది, బుర్జ్ ఎక్కడ ఉందని అంటే కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి బీదర్ జిల్లాలో బీదర్ కోటలో అయితే మనకి ఈ బుర్జు కనిపిస్తుంది అనమాట. ఈ బుర్జు మీదకి ఎక్కినాక అయితే నాకు ఒక నిమిషం పాటు మైండ్ బ్లోయింగ్ అయింది. ఎందుకనంటే నేను చూసిన కోటలన్నిట్లలో అత్యంత పెద్ద firangi, భారీ firangi అయితే నేను ఇక్కడ చూసిన అనమాట. దీని బరువు వచ్చేసి ముప్పై మూడు టన్నుల బరువు అయితే ఉంటుంది. దీని లోపల కాల్చేటటువంటి firangi గుండు బరువు మూడు వందల కేజీలు. ఆ మూడు వందల కేజీలు ఉన్నటువంటి ఆ గుండుని ఇది దాదాపుగా నాలుగు కిలోమీటర్ల వరకు అయితే కాలుస్తుంది అనమాట. దీన్ని ఆపరేట్ చేసేటటువంటి సోల్జర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ప్రాణాలతో చెలగాటం అన్నట్టు అనమాట. ఎందుకంటే మనం నార్మల్ తుపాకీని కాల్చినప్పుడు ఒక పెద్ద సౌండ్ వస్తుంది, కానీ దీన్ని కాల్చినప్పుడు ఇంకెంత పెద్ద సౌండ్ వస్తుందో మీరే ఆలోచించండి. అంత పెద్ద సౌండ్ని అంత సౌండ్ని తట్టుకోవాలంటే చాలా కష్టం, ఎందుకంటే తలకాయ పగిలిపోయినంత పని అవుతుంది అనమాట. దీన్ని ఆపరేట్ చేయడానికి మాత్రమే ఇక్కడ కనిపిస్తున్నటువంటి బుర్జునంతా నిర్మించారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎంత పెద్దగా ఉందో. దీన్ని నూట ఎనభై డిగ్రీల వరకు ఏ వైపు అంటే ఆ వైపు మార్చుకునేందుకు విధంగా అయితే ఈ బుర్జునైతే నిర్మించారు. మరి దీన్ని ఎట్లా తిప్పుతారని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఈ కింద కనిపిస్తుంది చూసిరా, దీని లోపల అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం ఒక గది మీద అయితే నిలబడ్డాం అనమాట. ఆ గది లోపలే దీనికి సంబంధించినటువంటి మెకానిజం సిస్టమ్ అంతా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా హోల్ లాగా, ఆ హోల్లోనే ఒక రాడ్ ఉంటుంది అనమాట. ఆ రాడ్డుని ఈ ఫిరంగికి సపోర్ట్గా చేసి అయితే డైరెక్షన్స్ ఎటు కావాలంటే అటు నూట ఎనభై డిగ్రీల వరకు అయితే మార్చుకుంటారు. అలా మార్చుకొని శత్రు సైన్యాల మీద అయితే దాడి చేస్తారనమాట. ఇక్కడ కనిపిస్తుంది చూసిరా, ఇక్కడ ఒక రూమ్ లాగా, ఈ రూమ్ లోపల నుంచే లోపలికి అయితే వెళ్తారనమాట సైనికులు. లోపలికి వెళ్ళి దీని డైరెక్షన్స్ మారుస్తూ ఉంటారు. మరి దీన్ని ఆపరేట్ చేసే సైనికులు దీని శబ్దం నుండి ఎలా తప్పించుకునే వాళ్ళంటే, ఇక్కడ కనిపిస్తుంది కదా ట్యాంకు, ఈ ట్యాంకులో అయితే వాటర్ ఉండేవన్నమాట. ఊపిరి బిగబట్టుకొని ఆ నీళ్ళల్లో అయితే అది పేలేంత వరకు ఉండేవాళ్ళు. అది పేలిన తర్వాత వచ్చే వైబ్రేషన్ని అర్థం చేసుకొని ఈ మెట్ల గుండా అయితే మళ్ళీ పైకి వెళ్ళి సేమ్ పద్ధతిని అయితే రిపీట్ చేసేవాళ్ళు అనమాట. ఇలా నీళ్ళల్లో అది కాలేంత వరకు అయితే నీళ్ళల్లోనే ఉండాల్సి వస్తుంది. అప్పటి వరకు అయితే వాళ్ళు ఊపిరి పట్టు బిగబట్టుకొని తప్పనిసరిగా ఉండాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే దాని నుంచి ప్రాణాలు రక్షించుకునేందుకైతే అదొక్కటే మార్గం. ఇక్కడ చూస్తున్నారు కదా, దీని కిందే అనమాట దాన్ని ఆపరేట్ చేసేందుకు పెద్ద పెద్ద గేర్ సిస్టమ్ అయితే దీని లోపలే ఉంటుంది. ప్రస్తుతానికైతే లోపలికి వెళ్ళడానికి అస్సలు వీల్లేదు, మొత్తం క్లోజ్ చేసేసారు అనమాట. వీడియోకైతే ఒక లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.